ఐగుప్తులో ఉన్న లోపం ఏంటో, వాళ్ళు ఐగుప్తు బట్టి ఎందుకు గర్వించారో చాలా చక్కని వివరాలు బైబిల్లో చూడగలిగాం. వీళ్ళు అల్పకాల పాప భోగాలకి తావిచ్చారు. పాపానికి తావివ్వడం ద్వారా ఐగుప్తులో మరుగై కనబడుతున్న ప్రమాదకరమైన కొన్ని సూచనలు ఉన్నాయి. నెంబర్ 1 చూడండి, యెహోషువ పుస్తకం 5వ అధ్యాయం 9వ వచనం. పాపానికి తావిచ్చిన వారి జీవితాల్లో కలిగే నష్టాలు, ఫలితాల గురించిన వివరాలు మనం చూడగలం.
యెహోవా, నేడు నేను ఐగుప్తు అవమానము మీ మీద నుండకుండా తొలగించి వేసెను.
ఐగుప్తులో అవమానం ఉంది. ఎందుకంటే కంప్లీట్గా లోక సంబంధమైన సుఖభోగాలకు తావిచ్చిన పట్టణం. ఈరోజు చదువు మితిమీరిపోతుంది, డబ్బులు బాగా సంపాదించగలుగుతున్నాం. ఎప్పుడైతే డబ్బులు చేతికి వస్తున్నాయో మనుషుల అల్పకాల పాపభోగాలను కోరుకొని ఆ తుచ్చమైన ఆలోచన బయలుదేరుతుంది. దేవుడు చెప్పాడు, చివరి దినాల్లో మనుషులు ఎంత దారుణంగా దిగజారుతారు. ఇలా దిగజారడం వల్ల మనిషికి విలువ కలుగుతుందా, అవమానం కలుగుతుందా? అవమానమే. ఉన్న విలువ పాడు చేసుకోవడమే, ఉన్న గౌరవాన్ని పాడు చేసుకోవడమే. ఒక పెద్దరికంగా నువ్వు ఉన్నప్పుడు ఒక ఇంట్లో కానీ, ఒక కుటుంబంలో కానీ, ఒక నీ కుటుంబాల్లో కానీ ఒక స్థాయిలో ఉన్నప్పుడు దాన్ని కాపాడుకోవాలి. విలువ ఉన్నప్పుడు ఆ విలువను భద్రం చేసుకోవాలి, దాన్ని పాడు చేసుకోకూడదు. పూర్వకాలంలో పెద్దరికంలో ఉండే తలకాయలు ఉండేవాళ్ళు. వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళ గౌరవం వాళ్ళు కాపాడుకునేవాళ్ళు. ఈరోజు పెద్దరికంలో ఉన్న వాళ్ళు ఫుల్గా తాగి జారుతున్న లింగి అర్థం కావట్లేదు, ఊడిపోయిన సొక్క అర్థం కావట్లేదు. వాడు అటువంటి హితవాదు చేస్తాడే, నువ్వు కూడా తాక్కర నాకలేని అంటాడు. ఎవడు తాక్కని అంటాడు? నీవు చెప్పి పనికి మన ముచ్చడికి విలువ ఏడ ఉంటుంది? విలువ ఉంటుంది కదా. అవమానం అంటే పాపం తీసుకొచ్చే బలమైన నష్టం అవమానం. నీ విలువ మొత్తం పోవడమే. కానీ అది ఏ పాపమైనా అవ్వచ్చు. ఏ పాపం నువ్వు తావిచ్చావో ఆ పాపం నీకు తెచ్చే ఘనత ఏంటి తెలుసా? అవమానం. విలువ ఉండదు. పిల్లల ముందు విలువ ఉండదు, భార్య ముందు విలువ ఉండదు, సమాజంలో విలువ ఉండదు. కానీ మనుషులు నీ అవసరం బట్టి నీ ఎదుట మంచిగా మాట్లాడొచ్చావు, కానీ నువ్వు ఎలాగా నీడు పక్క పనికి మాలోడు దరిద్రుడు అంటారు, పనికి మాలిదిరా అంటారు.
మనిషి బయటికే నీతో మంచిగా మాట్లాడవచ్చు, కానీ నీ స్వభావం, నీ ప్రవర్తన నీకేం తీసుకొస్తుంది? అవమానమే. గేలి చేయబడతావు, అల్లరి చేయబడతావు. ఇంకో రెండవ కారణం మీరు చూడండి, అదే నిర్గమకాండం 15:26. అల్పకాల పాప భోగాలకి తావిచ్చిన ఈ ఐగుప్తులో దాచబడిన కానరాని నష్టాలు మనకు కనబడుతున్నాయి. 15:26.
యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞకు విధేయులై ఆయన కట్టడలన్నిటిని అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తులకు కలుగజేసిన
శ్రద్ధగా విని నడిచిన యెడల నేను ఐగుప్తులో కలగ చేసిన రోగములలో ఏది మీకు రానివ్వను.
రోగములలో ఏదియు మీకు రాని.
శ్రద్ధగా దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా బుద్ధిగా వాక్యానికి అప్పగించుకొని బతికితే ఐగుప్తులో కల్లా ఏ రోగం మీకు రానివ్వను అన్నాడు. అంటే ఐగుప్తు రోగాల పుట్ట, రొచ్చు. ఈరోజు సుఖవంతమైన జీవితాలకి, విలాసవంతమైన జీవితంలో పడిన మనిషికి ఈ సుఖభరితమైన రోగాలు వస్తున్నాయి. ఇప్పుడు మితమీరి బతికినోడికి ఏమవుతుంది అంటే, విచ్చలుడి తినోడికి ఏమవుతుంది అంటే AIDS, AIDS, HIV. కారణం ఏంటంటే అల్పకాల సుఖాన్ని కోరుకోని పరిధులు. దేవుడు వివాహ వ్యవస్థను పెట్టింది కారణం దానికే, వివాహ బంధాన్ని పెట్టిన దానికే. దేవుడు పెట్టిన ఆ కట్టడి దాటి నువ్వు వెళ్ళకూడదు, వెళితే నష్టపోతావు, రోగాల పుట్టది. మూడవ రీజన్ కూడా చూడండి, యిర్మీయా పుస్తకం 42:18. యిర్మీయా పుస్తకం 42వ అధ్యాయం 18వ వచనం.
ఇశ్రాయేలు దేవుడగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా కోపమును
ఏంటంట? నా కోపమును నా ఉగ్రతయు
నా ఉగ్రతయు యెరూషలేము నివాసుల మీదకి వచ్చినట్లు మీరు ఐగుప్తునకు వెళ్ళిన యెడల నా ఉగ్రత మీ మీదకి వచ్చును.
జాగ్రత్తనండి. దేవుడు అన్నాడు, మీరు కనుక ఐగుప్తుకి వెళ్తే ఉగ్రత వస్తుంది. ఐగుప్తు లోకంతో పోల్చబడింది, ఐగుప్తు పాపంతో పోల్చబడింది, ఐగుప్తు చీకటి జీవితంతో పోల్చబడింది. ఐగుప్తు దేవుని కోపానికి దగ్గరయింది. అంటే ఐగుప్తు మీద ఏముంది అంటే దేవుని కోపం, దేవుని ఉగ్రత ఉంది. అంటే దేవుని కోపాన్ని రేపేవారిగా మారుతాం. నెంబర్ 1, అల్పకాల పాప భోగాలు చూసి మన పరుగులు తీస్తే అవమానం కలుగుద్ది. 2, రోగాలు కలుగుతాయి. 3, దేవుని కోపం మన మీద నిలుస్తుంది. ఈ 3 నష్టాలు అల్పకాల పాప భోగానికి తావిచ్చిన ఐగుప్తు దేశంలో కనబడుతున్నాయి. కానీ బయటికి మాత్రం బ్రహ్మాండం కనబడుతున్నాం. ఐగుప్తు దేశం చాలా అందంగా, చాలా ఆహ్లాదకరంగా, చాలా బాగా కనబడుతుంది.
కానీ దాంట్లో ఎంటర్ అయ్యి దాంట్లో ఉన్న సుఖభోగాలు అనుభవించాలని చూసేవాడికి కలిగేది ఏంటంటే అవమానం, రోగం, దేవుని ఉగ్రతకు బలి అవడమే. జాగ్రత్త పిల్లారా, ఐగుప్తుని గురించిన ఈ రెండవ నష్టాన్ని గురించి మీరు తీసుకొని వస్తాను. నిర్గమకాండం 15:26లో మనం చదివాం కదా, ఐగుప్తులో కలిగిన ఏ రోగం మీకు కలిగించనని. రోగాలు రావడానికి కారణాలు ఏంటో జాగ్రత్తగా వినండి. కొన్ని సమస్యలకు కారణాలు ఏంటో జాగ్రత్తగా వినండి. నేను మరలా మరలా చెబుతున్నాను, మీరు మీ మనసులో ఈ విషయాలు నాటబడి అంతవరకు దేవుడు మీతో మాట్లాడుతూనే ఉంటాడు. చాలా అవసరం కొంతమందికి, చాలా అవసరం, అనవసరం కాదు, అవసరం. ప్రతి ఒక్కరికి అవసరం. ఒక మాటలో చెప్పాలంటే మీరు జాగ్రత్తగా చూడండి. ద్వితీయోపదేశ కాండం 28:27లో ఒక మాట ఉంది. ఐగుప్తులో ఎటువంటి రోగాలు బయలుదేరినాయో కొన్ని వివరాలు మీకు ఇస్తాను. 28:27.
నీ మీద పడు శత్రువులను యెహోవా నీ ఎదుట హతమార్చకముందే వారి యొక్క త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి 7 దినములు నీ ఎదుట నుండి పారిపోవుదురు.
ద్వితీయోపదేశ కాండం 28:27.
యెహోవా ఐగుప్తు పుండు చేతను, మూల వ్యాధి చేతను,
అదిగో యెహోవా ఐగుప్తు పుండు, అది మూల వ్యాధి చేతను, అదిగో కుష్టు చేతను, ఇవన్నీ దరిద్రపు లోపాలన్నీ కూడా, ఈ జబ్బులన్నీ కూడా ఐగుప్తులో ఉన్నాయి.
కుష్టు చేతను, గజ్జి చేతను
ఐగుప్తు పుండట, ఇంకొకటి మూల వ్యాధి గజ్జి. అదే 28:60 ద్వితీయోపదేశ కాండం 28:60.
నీవు భయపడిన ఐగుప్తు క్షయవ్యాధులన్నిటినీ
నీవు భయపడిన ఐగుప్తు క్షయ వ్యాధులన్నింటినీ, క్షయ వ్యాధి, టీబీ, టీబీ, టీవీ కాదమ్మా, టీబీ. అర్థమైందా? దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఓ టీవీయా? ఏ టీవీ అన్నావు? టీబీ అంటే క్షయ వ్యాధి. క్షయ వ్యాధుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. అది మనిషిని పీల్చేస్తుంది, అది మనిషికున్న బలాన్ని మొత్తాన్ని పిప్పు చేస్తుంది క్షయ వ్యాధి. ద్వితీయోపదేశ కాండం 7:15. ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం 15వ వచనం.
ఈ జనులు నాకంటే విస్తారముగా ఉన్నారు, నేను ఎట్లు వారిని ఎల్లగొట్టగలనని నీవు అనుకుందువేమో, వారికి భయపడకుము. నీ దేవుడైన యెహోవా ఫరోకును ఐగుప్తు దేశమంతటికి చేసిన దానిని, అనగా నీ దేవుడైన యెహోవా నిన్ను రప్పించినప్పుడు నీ కన్నులు చూచిన ఆ గొప్ప శోధనలను, సూచక క్రియలను, మహత్కార్యములను, బాహుబలములను, చాచిన చేతిని, అల్పం చేసుకుని నీకు భయము పుట్టించుచున్న ఆ జనులందరికీ నీ దేవుడైన యెహోవా అలాగే చేయును.
అనగా నీ కనులు చూచిన మహత్కార్యాలను, నీ అలాగే చేయను.
మరియు మిగిలిన వారు నీ వెంటబడక.
ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం 15 వచనమేనా? మీరు ఎందుకు కంగారు పడుతున్నారు? పోటీ ఎందుకు పడుతున్నారు? జాగ్రత్త చదవండి, ఎందుకు కంగారు టెన్షన్ పడేది? యెహోవా నీ యొద్ద నుండి సర్వ రోగాలను తొలగించి, జాగ్రత్త నడిపినారా, పోగొట్టని రోగాలన్నీ కూడా ఐగుప్తులో ఉన్నాయి. మాయ రోగాలని చెప్పాలి.